క్రైస్తవుల లోకము దేశ విదేశాల్లో, రాష్ట్ర రాష్ట్రాల్లో తీరని నష్టం, తీరని లోటు కలిగిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అంటే ఆయనే పగడాల ప్రవీణ్ గారు. అనేక మందిని అనాథుల్ని ఆయన పెంచి పెద్ద చేసి అమెరికా సాఫ్ట్వేర్లోను, ఆయా రాష్ట్రాలు, ఆయా దేశాల యొక్క సాఫ్ట్వేర్లోను వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించి అనేక మంది అనాథుల్ని, అనేక మందికి అనాథులకి ఆశ్రయం ఇచ్చి, అనేక మంది పేదవారికి సహాయం చేసి, దేవుని యొక్క సువార్త ప్రేమను అనేక మందికి ప్రకటించి, అనేక మందికి ఆయన దేవుని ప్రేమను పంచి చేయుచుండగా లోకమందరూ అనుకుంటున్నారు అంత మంచి ఆయన్ని చూడలేని వారు, ఓర్వలేని వారు, ఆయన నీతిని గ్రహించలేని వారు, ఆయన యథార్థతను గ్రహించలేని వారు కొంతమంది ఆయన హతమార్చారనేది క్రైస్తవ లోకం యొక్క అపోహ కాదు అని నిజం. అందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని శాంతి ర్యాలీ ద్వారా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకున్నది ఏమనగా, చంద్రబాబు నాయుడు గారితో ఉన్న ఒక అనుభవం, ఒక పరిపాలన విధానము మాకు కొంతవరకు తెలుసు కనుక ఆయన ఎప్పుడు కూడా మత సామరస్యాన్ని కాపాడడంలో చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు. ఇప్పుడు కూడా ఇస్తున్నారు. కానీ ఈ కేసు విషయంలో, ఈ ప్రవీణ్ కుమార్ గారి యొక్క మరణ విషయంలో అది యాక్సిడెంటల్గా చూపిస్తానికి ప్రయత్నిస్తున్నారని అనేక మంది క్రైస్తవ లోకంలో మేము అందరము కూడా ఆవేదన పడుతున్నాం.